Welcome to ANTV. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోను మరింత మందికి షేర్ చేయండి. ఈరోజు ఎమ్మిగనూరు YCP MLA ticket విషయంలో బ్రేకింగ్ న్యూస్ చూడబోతున్నాం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఎలక్షన్లు దగ్గర పడడంతో రాజకీయం రోజు రోజుకి YCP MLA అభ్యర్థి టికెట్పై జనంలో ఉత్కంఠ నెలకొంటుంది. అటు తిరిగి ఇటు తిరిగి చివరకు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే అభ్యర్థి టికెట్ మాజీ ఎంపీ బుట్టా రేణుకకు కన్ఫర్మ్ అయినట్టు తెలుస్తుంది. ఎమ్మిగనూరు YCP సిట్టింగ్ MLA Chennakesava Reddy గారికి వయస్సు సహకరించకపోవడంతో సీఎం జగన్ మొదటి నుండి పెద్దాయనకు ఎమ్మెల్యే టికెట్ విషయంలో అభ్యంతరాలు తెలుపుతూనే వచ్చారు. చివరకు చెన్నకేశవరెడ్డి గారు తన కుమారుడికి ఎమ్మెల్యే టికెట్ అడగడంతో సర్వే రిపోర్ట్ ఆధారంగా మాజీ ఎంపీ బుట్టా రేణుకను బరిలోకి దింపుతున్నట్టు చర్చలు వచ్చాయి. సీఎం జగన్ ఎమ్మెల్యే టికెట్ బీసీలకు కేటాయిస్తారని అనడంతో చేసేదేమీ లేక ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు తనకు సంబంధించిన మాచాని వెంకటేష్ బీసీ సామాజిక వర్గానికి ఇవ్వాలని కోరగా సీఎం జగన్ మాచాని వెంకటేష్ను ఎమ్మిగనూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు. అయితే వైసీపీ క్యాడర్లో ఎమ్మెల్యే అభ్యర్థి మాచాని వెంకటేష్పై భిన్న అభిప్రాయాలు బయటకు రావడంతో చివరికి క్యాంప్ ఆఫీసుకు ఎమ్మెల్యేను పిలిపించి బుజ్జగించి ఎమ్మెల్యే టికెట్ బుట్టా రేణుకకు ఖరారు చేశారు. భవిష్యత్తులో ఎమ్మెల్యే కుటుంబానికి ఖచ్చితంగా న్యాయం చేస్తామని హామీ ఇచ్చినట్టు విశ్వసనీయ సమాచారం.